కాకినాడ జిల్లా జగ్గంపేట ఏప్రిల్ 29 జగ్గంపేట మండలం నూతన ఓటర్లతో జగ్గంపేట నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ స్థానిక పరిణయ ఫంక్షన్ హాల్లో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఐటీడీపీ అధికార ప్రతినిధి ఉండవల్లి అనూష ముఖ్య అతిథిగా హాజరై నూతన ఓటర్లకు ఓటు హక్కుపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 5 సంవత్సరాలు ఒక సైకో పరిపాలనలో మనమందరం ఉన్నామని, ఆయన పరిపాలన ప్రజా వేదిక కూల్చడం ద్వారా మొదలుపెట్టి రాష్ట్రాన్ని మూడు ముక్కలుగా విచ్ఛిన్నం చేశాడని, రాజధాని లేదు, యువతకు ఉద్యోగం లేదు, ఉపాధి లేదు, ఇటువంటి పరిస్థితుల్లో అనుభవం ఉన్న చంద్రబాబు ప్రజా మన్ననలతో ముందుకు వెళ్లే పవన్ కళ్యాణ్ ను గెలిపించుకోవాలని జగ్గంపేట నుండి పోటీ చేస్తున్న జ్యోతుల నెహ్రూ గత 40 సంవత్సరాలుగా ప్రజల కోసం పనిచేస్తున్న వ్యక్తి అని, సాగునీరు త్రాగునీరు విద్య ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా ఆయన పనితీరు ఉంటుందని, రాష్ట్రంలోని ఒక గొప్ప పేరున్న నాయకుడు జ్యోతుల నెహ్రూ అని గెలిపించుకుందామని ఎంపీ అభ్యర్థిగా తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ను గెలిపించాలని కోరారు.
మీ యొక్క మనోభావాలకు అర్థం పెట్టే విధంగా రేపు రాబోయే ప్రభుత్వంలో ప్రభుత్వ విధానాలు ఉండాలి అనేటటువంటి ఆలోచనతో ఇక్కడ మనం అవేర్నెస్ క్యాంపెయినింగ్ జరుగుతున్నటువంటి పరిస్థితి. గండేపల్లి మండలం చేసుకున్నాం, గోకవరం మండలం చేసాం, ఇప్పుడు జగ్గంపేట మండలం పూర్తి చేసుకున్నాం, రేపు కిర్లంపూడి మండలం పూర్తి చేసుకోబోతున్నాం. మీరు మాట్లాడినటువంటి మాటలు కానీ, మీ మనసుల్లో ఉన్నటువంటి ఆలోచనలు కానీ తూచా తప్పకుండా అమలు చేయాలి. ఆ రకమైనటువంటి నిర్ణయాలు ప్రభుత్వం తీసుకోగలిగితేనే భవిష్యత్తులో భావితరాల ప్రతినిధులుగా మీరందరూ కూడా ఉన్నతమైనటువంటి జీవితాలను అలంకరిస్తారు. అదే ఆలోచనతో ఇవాళ మన ప్రియతమ నాయకుడు జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కానీ ఒక విజనరీ లీడరు, రాష్ట్రానికే దశ దిశ నిర్దేశించేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కానీ ఆలోచన చేస్తున్నటువంటి సందర్భం ఉంది.
కాబట్టి ముందుగానే మీకు ఏం కావాలి, మీకు ఒక మంచి భవిష్యత్తు కలగాలి అనుకుంటే రాబోయే ప్రభుత్వంలో మనం ఏం చేయాలి, మీ ప్రజాప్రతినిధిగా మీరు నన్ను ఎన్నుకోవడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఈ ప్రాంతానికి నేనేం చేయాలి, మీ అందరి అవసరాలు తీరే విధంగా అనే దాని మీద కూడా తెలుసుకోవడం కోసం ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇక్కడ మీరందరూ ఆలోచన చేయాల్సింది కానీ, పక్క వాళ్ళకి చెప్పాల్సింది కానీ, మరి ప్రతి వాటర్ని కూడా చైతన్యవంతులు చేయాల్సింది కానీ యువకులుగా మీరందరూ బాధ్యత తీసుకోవాలి. ఇక సుమారు 15 రోజులు 16 రోజులు ఉంది. ఒక్కసారి ఓటు అనేటటువంటి భ్రమతో 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఒక అసమర్థ పాలకుడి చేతులు పెట్టి అన్ని వర్గాల్ని నిర్వీర్యం చేసుకున్నాం. మళ్ళీ ఆ తప్పు జరగకుండా మీరందరూ కూడా భావి పౌరులుగా ఈ ఎన్నికల్లో భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి వాటర్కి కూడా మీరు చెప్పాలి. ఇక్కడ నేనేదో మాట్లాడితే తప్పట్లు కొట్టాడు, మీరు మాట్లాడేసి మేము చెప్పేసాం కదా అని బాధ్యత.